పల్నాడుజిల్లా వినుకొండపట్టణ,రూరల్ సీఐలు సాంబశివరావు, సుధాకర్ ఆధ్వర్యంలో వినుకొండ పట్టణంలో ప్రత్యేక బలగాలు కవాత్. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వినుకొండ నియోజకవర్గంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా పట్టణానికి వచ్చిన సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ కు చెందిన ఒక సెక్షన్ 90 మంది బృందంతో పల్నాడు రోడ్లోని కాలువ కట్టు వద్ద నుంచి బస్టాండ్, శివయ్య స్తూపం, మొల్లమూరు బస్టాండ్ మీదుగా పట్టణంలోకి కవాత్ నిర్వహించారు. ఈ కవాతులో సిఐఎస్ఎఫ్ బృందంతో ఎస్ఐలు స్వర్ణలత, కృష్ణారావు, స్థానిక పోలీసుల సిబ్బంది పాల్గొన్నారు.